TODAY TELANGANA న్యూస్కి స్వాగతం. నేను స్వాతి. ముప్పై సంవత్సరాల ఎస్సీ వర్గీకరణ విషయంలో అలుపెరగని పోరాటం చేసిన పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామని బేడా బుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షులు సిరిపాటి వేణు తెలిపారు. శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు, ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు సిరిపాటి వేణు, బేడబుడగ జంగం జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. గత ముప్పై సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసిన గౌరవనీయులు శ్రీ పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందుకు సహకరించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వారికి ప్రత్యేక ప్రత్యేకంగా మా బేడబుడగ జంగం జనసంఘం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత ఈ నెల అసెంబ్లీ సమావేశంలో నిర్వహించిన వర్గీకరణ విషయంలో మూడు విడతలుగా మూడు విడతలుగా చేసి పదిహేను కులాలను ఒకటిగా చేర్చి వన్ పర్సెంట్ రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఇందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ పదిహేను కులాల్లో రెండు కులాలు మన్నే, పంబ పంబల వారు ఆర్థికంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, ఉపాధి పరంగా వీరు అన్ని రంగాలలో ముందు ఉన్నారు కనుక వీరిని ఈ ఏ కేటగిరీ నుండి తీసేసి తీసివేసే తీసేసి మరో అవకాశం ఉంటే వేరే దాసరి కావచ్చు, ఒలే దాసరి కులాల వారు కావచ్చు, వారిని చేర్చి గత రెండు వేల పదకొండు జనాభా ఆధారంగా వన్ పర్సెంట్ కేటాయించారు కనుక ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన కులగణన ఆధారంగా మరో రెండు శాతం రిజర్వేషన్ కేటాయించి అన్ని రంగాలలో వెనుకబడి ఉన్న ఉన్నాం కాబట్టి మరో రెండు శాతం రిజర్వేషన్ కేటాయించి వర్గీకరణ మరోసారి ఆలోచించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా అసెంబ్లీ గత అసెంబ్లీ ఎలక్షన్ ముందు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని వారు అంబేద్కర్ అభయహస్తం అని మా మేనిఫెస్టోలో పొందుపరిచారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఏడు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి వాటికి చైర్మన్లు కూడా నియమించారు. వెంటనే ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి అన్ని రంగాలలో ప్రభుత్వము ఏ ఉద్దేశంతో అయితే అన్ని రంగాలలో వెనుకబడిపోయారని ఏల చూ చేర్చిన కులాలకు ఆ కులాల్లో మేజర్ కులమైన మా బేడబుడగ సంఘాలకు ఉపకులాల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ప చైర్మన్గా నియమించాలని ఈ ఈ సందర్భంగా కోరుతున్నాం. అదేవిధంగా పదివేల కోట్ల రూపాయలు నిధి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందని ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. అదేవిధంగా హైదరా తెలంగాణ రాష్ట్రం నుండి నాలుగు మూలల నుండి వివిధ పనుల విషయంలో తెలంగాణ హైదరాబాద్కు వచ్చి రైల్వే స్టేషన్లలో, బస్ స్టేషన్లలో, ఆ తర్వాత ప్లాట్ఫామ్ల పైన నానా అవస్థలు పడుతున్న మా బేడ బుడగ జంగాలకు హైదరాబాదులో వెయ్యి గజాల స్థలం ఇచ్చి ఒక కమిటీ కమిటీ హాలు ఏర్పాటు చేయాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని మరోమారు కోరుకుంటున్నాము. అదేవిధంగా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్నా కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ మా బేడ బుడగ జంగాలు ఎనభై శాతం పూరి గుడిసెలలో నివసిస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చే చేసేది ఏమనగా, ఇందిరమ్మ ఇళ్ళ పథకంలో ఇరవై శాతం గత ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కేటాయించింది కాబట్టి అందులో డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కూడా ఇరవై శాతం మా బేడ బుడగ జంగాలకు కేటాయించాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ పైన ఉన్న డిమాండ్లు దాదాపు వెనుకబడ్డ కులాలుగా మాకు ఎంతో అవసరం ఉన్నది కనుక ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ పైన ఉన్న డిమాండ్లు ఖచ్చితంగా నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అదేవిధంగా ఈ ఈ పైన ఉన్న డిమాండ్లు కనుక నెరవేర్చకపోతే ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా మా బేడ బుడగ సంఘం జనసంఘం తరఫున ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు తెలియజేస్తామని మరోసారి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. నా పేరు సిరిపాటి వేణు, బేడ బుడగ సంఘం జనసంఘం రాష్ట్ర అధ్యక్షుడు. ఇవ్వండి.
నేను బేడ బుడగ జంగం జనసంఘం ప్రధాన కార్యదర్శి. ఇంకోటి, ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ వర్గీకరణలో పోరాడినటువంటి మందకృష్ణ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇంకొకటి, ఇందుకు సహకరించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మరియు రేవంత్ రెడ్డి గారికి, సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అయ్యా మీరు ఈ చేసింది కొంతవరకు మాకు అనుకూలంగానే చేసేది, కానీ ఇందులో మేము ఇప్పటికే వెనకబడి ఉన్నాం. వెనకబడిన వాళ్ళు ఇంకొక ఏది మంచి మన ఆర్థికంగా ఇంకోటి విద్యాపరంగా ఉన్నటువంటి వారిని మళ్ళీ చేర్చడం వలన ఏమవుతుంది, మమ్మల్ని తొక్కివేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి కొద్దిగా చూసి ఇప్పటికి కూడా సుధా మా మా వాళ్ళు సంచార జాతంగా సంచార జాతులుగానే ఉన్నారు, ఊరూరు తిరుక్కుంటూ అడుక్కుంటూ బతుకుతున్నారు. ఇంతవరకు ఇంకా ఇంకా ఏది విద్యాపరంగా ఇంకొకటి న్యాయపరంగా ఎటువంటి దాంట్లో కూడా సుధా ఇంకా ప్రాచుర్యం రాలేదు. కాబట్టి ఈ పదిహేను కులాలలో చేర్చినటువంటి ఈ మన పదిహేను కులాల్లో చేర్చినటువంటి ఉన్నటువంటి వాళ్ళలో మెరుగ్గా ఉన్నటువంటి వారిని కొద్దిగా తొలగించి కొద్దిగా ఏ సంచార కులంలో ఉన్నటువంటి వారిని చూసి చేయవలసిందిగా ఏది రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా పేరు పస్తం ఆంజనేయులు, బేడబుడగం బేడబుడగ జంగం జనసంఘం ప్రధాన కార్యదర్శి and advocates association E C member, Karimnagar.